సో దయచేసి మీరు జస్ట్ ఆ ఆప్షన్లో కొద్దిగా మీరు మైండ్లో పెట్టి నేను చిత్తూరు రైతు చిత్తూరు ఫ్యాక్టరీ గురించి మాట్లాడుతున్నాను నేను కృష్ణగిరి ఫ్యాక్టరీలో మాట్లాడలా నేను శ్రీనివాస్పురం ఫ్యాక్టరీ మా నేను ఏమి మాట్లాడలే నాకు తెలుసు అక్కడ మీకు రెండు రూపాయలు మీవి ట్రాన్స్పోర్టేషన్ మళ్ళీ అన్లోడింగ్ చేయాలి మళ్ళీ లోడ్ చేయాలి మళ్ళీ వాళ్ళు ఏం చెప్తారు మళ్ళీ వాళ్ళకి డబ్బు ఎప్పుడు ఇస్తారు మీకు ఆ సమస్య ఉంటుంది నాకు తెలుసు మార్కెట్లో కొద్దిగా రిస్క్ ఉంటుంది ఈసారి రిస్క్ అందరూ తీసుకుంటున్నారు ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ కూడా రిస్క్ తీసుకుంటున్నారు కదా ఒక ఇక్కడ నుంచి పది టన్ వస్తే కూడా నలభై వేల రూపాయల కోసం రెడీ అయ్యారు కదా ఇది రిస్క్ కాదా రిస్క్ కదా ఎంత ఇంకా ప్రభుత్వం ఎంత పెద్ద రిస్క్ తీసుకుంటే ప్రభుత్వం ఏం కమ్యూనిటీగా చేస్తుంది మీరు ఒక్క కమోడిటీ చెప్పండి ఒక్క కమోడిటీ జస్ట్ ఇప్పుడు జస్ట్ ఒక చుబాక గురించి బాలిక బాయ్ గురించి ఒక్క కమోడిటీ చెప్పండి ఒక మనం అందరూ అక్కడ టెన్షన్ ఒకటి మీకు ఏం చెప్తున్నావు మీరు మార్జిన్ సజెస్ట్ చేయండి అదే చెప్తుంది మీ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి బయట పంపిస్తే సరే ఇంకొక ఇరవై ఐదు పైసలు మీరు మార్జిన్ చేయండి బికాజ్ మీరు ఒక పని చేస్తే ఆ న్యూస్ మిగతా స్ప్రెడ్ వస్తావు ఆ మిగతా ర్యాంకులు ఎవరు వస్తున్నారు ఎవరు ఉన్నారు ఎవరు తెలియదు ఇప్పుడు మీరు దామోచేర ఎగ్జాంపుల్ చెప్పుకోవచ్చు నాకు తెలుసు మీరు దామోచేరు చెప్తే సార్ రెండు వేల రెండు పాయింట్ ఫైవ్ మూడు సపోజ్ అది క్రైమే కదా యాక్చువల్లీ క్రైమ్ ఓకే సో ఈ కొన్ని కొన్ని పాయింట్స్ నేను ఏ మీకు ఎందుకు అయ్యి అంతా నేను చెప్తున్నాను ఈ ఇన్ఫర్మేషన్ దానికోసం వచ్చాము అండ్ బహుశా కొద్దిగా మహారాష్ట్రలో గుజరాత్లో వెళ్ళాలి ట్రై చేస్తున్నాను అండ్ ఈడీ గారు ఈరోజు వాళ్ళతో జగన్ వాళ్ళతో మాట్లాడాలి వాళ్ళు జల్గాంలో ఒక ప్లాన్ రా పదివేల ఇరవై మెట్రిక్ వేల మనకి ఒక్కసారి ఇన్ఫర్మేషన్ వస్తే ఆ ఇన్ఫర్మేషన్ నా ట్రైడర్స్ కూడా వస్తాం వాళ్ళ ట్రేడర్స్ ఉన్నాను కానీ వాళ్ళు కూడా కొంచెం ఒక పది పదిహేను వాళ్ళు కూడా ఆప్షన్ రావాలి వాళ్ళకి వేసేది మార్కెట్ కావాలి నేను చిత్తూరులో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది యూనిట్స్ ఏమేమి ఉన్నాయి కదా నేను ఎవరి ఏం చెప్పలా ట్రేడర్స్ నుంచి కొనుక్కూడుతూ నేను ఎవరి ఏం చెప్పలే ఇది మీ కెపాసిటీ బట్టి కానీ మీరు ఫ్యాక్టరీకి చెప్తే నేను నాలుగు రూపాయలు మీకు ఇస్తాను అది కరెక్ట్గా మీరు అలా చెప్తే ఇప్పటి వరకు మనం ఏమేమి ఎఫర్ట్స్ చేసాము ఇరవై రోజు కానీ ఇరవై ఐదు మొత్తం కానీ మొత్తం కథ ఉంది మార్కెట్ సో మీరు కొద్దిగా మీకు లింక్స్ ఉన్నాయి కంపెనీ వాళ్ళకు లింక్ ఉన్నాయి మన అన్ని తెలుసు ఏమేమి కంపెనీ ఏమేమి చెప్తున్నారు అన్నీ ఆ పాయింట్స్ ఇన్ఫర్మేషన్ అక్కడ తహసీల్దార్స్ ఫీల్డ్ ఆఫీసర్స్ అక్కడ ఎవరు కూర్చుంటున్నారు వాళ్ళు అన్ని అందరూ చెప్తున్నారు లోకల్ సిస్టమ్ ఎట్లా పనిచేస్తుంది సో మీరు దయచేసి ఈసారి కొద్దిగా మీరు అడ్జస్ట్ చేయండి ఇప్పుడు నేను ఈరోజు తమిళనాడు టీగెందుకు పంపించాము మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాము అక్కడ సిచ్యువేషన్ సో అదే మీకు కూడా క్లారిటీ వస్తుంది సో ఇది కదా అది మీరు ఇప్పుడు తీసుకుని మీకు వాళ్ళు క్లారిటీ ఇవ్వాలి ఎనీవే వాళ్ళ కంపెనీతో టచ్లో ఉన్నారు వాళ్ళ దగ్గర కూడా ఇన్ఫర్మేషన్ ఉంది కానీ హార్వెస్టింగ్ సిచ్యువేషన్ ఎట్లా ఉంది క్రాప్ ఉందా లేదా మేబీ ఆ ఇన్ఫర్మేషన్ ట్రేడర్స్ దగ్గర ఉండకపోవచ్చు సో నా తరఫు నుంచి ఆ లిమిటెడ్ పాయింట్స్ ఈసారి కొద్దిగా కష్టం ఉంది కానీ కష్టం అందరికీ ఉన్నాయి ఓకే అడ్మినిస్ట్రేషన్ కూడా చూస్తే సుమారుగా మూడు వందల మంది ఈ పనిలో ఉన్నారు ఇంకా ఏ పని లేదు ఫ్యాక్టరీ పైన పై ఫ్యాక్టరీ కూర్చడం నోట్ డౌన్ చేయడం రైతులకి డీటెయిల్ నోట్ డౌన్ చేయడం ఒక ఫీడ్బ్యాక్ ఇవ్వడం మనం కంపెనీ దగ్గరికి కాసీల్దారు ఉండొచ్చు ఎఫ్టి ఉండొచ్చు మార్కెటింగ్ సిబ్బంది ఉండొచ్చు పంచాయత్ సిబ్బంది ఎవరు మీరు ఎవరు పేరు చెప్తే అన్న పేరు దయచేసి కొద్దిగా మీరు ఎప్పుడైనా డీలింగ్ చేస్తారు ఈసారి కొద్దిగా మార్జిన్స్ రైతులకి బెనిఫిట్ రా రాకపోవచ్చు కానీ కనీసం లో స్కూర్ ఉంది అదే కొంచెం చూ చూడగలిగితే మీకు మీకు ఎంత కెపాసిటీ ఉంది మీ కెపాసిటీ లేకపోతే సరే మీరేం చేయలేరు నా కెపాసిటీ లేదు ఫ్యాక్టరీ కెపాసిటీ లేదు మనం ఏం చేయలేము ఇంకా ప్రైసెస్ తగ్గుతాయి తెలియదు ఇంకా ప్రతి వారం ప్రతి వారం ఇది చెక్ చేస్తాను సో నా మాత్రం నుంచి